శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో second canto, the gospel of death, vanity of the ideal అన్న క్యాంటో లాస్ట్ పార్ట్లో ఉన్నాము. అయితే ఇంతవరకు సావిత్రికి సత్యవంతుని మీద ఉన్న ప్రేమ గురించి అది కేవలం భ్రమ, ఇంద్రియవాంఛ అంటూ మృత్యువు సావిత్రిని కన్విన్స్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. సావిత్రి ఎలాంటి భ్రమలో ఉంది అన్న దాంట్లో మనము ఉన్నాము. సత్య మృత్యువు చెప్పటం వరలో ఉన్నాం మనము. మృత్యువు అంటున్నాడు, కళ్ళు తెరుచుకొని చూడటానికి ఇప్పటికైనా అంగీకరించు, నువ్వు ఎలాంటి మాయలో ఎలాంటి భ్రమలో ఉన్నావో, కళ్ళు మూసుకొని కలలు కంటూ ఏదేదో ఊహించుకుంటూ ఉన్నావు, ఏమేమో మాట్లాడుతూ ఉన్నావు, సత్యవంతుని మీద ప్రేమ, భగవంతుని మీద ప్రేమ లాంటిది అది ఇది అంటున్నావు. ఇప్పుడన్నా కళ్ళు తెరిచి నువ్వు దేంతో తయారయ్యావు, అసలు ఈ ప్రపంచం దేంతో తయారయ్యింది, అసలు అంతరాత్మ అంటే ఏంటి అన్న వాస్తవాన్ని చూడు. నేనే అంతా, భగవంతుడు నేనే, నేను సృష్టించింది నేనే, లయం చేసుకునేది నేనే, శూన్యం నుంచి నేనే ఆకాశాన్ని సృష్టించాను, విశ్వజ్వాలలకు ఆశ్రయం ఇచ్చాను, సర్వోన్నత యథార్థ అగ్నికణాన్ని రగిల్చాను, దాని నుంచి వెలువడిన సూక్ష్మ విస్ఫులింగాలను వేయి విధాలుగా విస్తరింపజేసింది నేనే, మార్మిక ప్రకాశాల నుండి నక్షత్రాలను తయారు చేశాను, నక్షత్రాలను కూడా నేనే తయారు చేశాను, అణువు నుంచి వాయువు నుంచి భూమి సౌందర్యాన్ని భూమిని రూపొందించింది కూడా నేనే, భగవంతుడు అంటూ వేరే లేడు, నేనే భగవంతుడు. కెమికల్ ప్లాస్మా నుంచి జీవించే మనిషిని తయారు చేశాను. మొత్తానికి ఈథర్ను, ఆకాశాన్ని, నక్షత్రాలను, భూమిని, మనిషిని అంతను శూన్యం నుంచి, అచేతనం నుంచి నేనే తయారు చేశాను అంటున్నాడు మృత్యువు. మనము పేజ్ నెంబర్ సిక్స్ వన్ సెవెన్లో ఉన్నాము. Then thought came in and spoiled the harmonious world. Matter began to hope and think and feel. Tissue and nerve bore joy and agony. The inconscient cosmos strove to learn its task. An ignorant personal God was born in mind, and to understand invented reason's law. The impersonal vast throbbed back to man's desire. A trouble rocked the great world's blind still heart, and nature lost her wide immortal claim. Thus came this warped, incomprehensible scene of souls enmeshed in life's delight and pain, and matter's sleep and mind's mortality, of beings in nature's prison waiting death, and consciousness left in seeking ignorance, and evolution's slow arrested plan. అప్పుడు ఆలోచన ప్రవేశించింది.
ఇవన్నిటినీ నేను విశ్వాన్ని, ఈథర్ని, నక్షత్రాలను వీటన్నింటినీ తయారు చేసిన తర్వాత మనిషి ఎప్పుడైతే పదార్థం వచ్చిందో ఆ చైతన్యం నుంచి, అప్పుడు ఆలోచన నెమ్మదిగా ప్రవేశించింది. సామరస్యంగా ఉన్న ప్రపంచాన్ని పాడు చేసింది ఈ ఆలోచన. పదార్థము ఆశపడటము, ఆలోచించటము, సంవేదించటము మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో అంతవరకు జడంగా ఉన్న పదార్థము అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టింది, సంవేదించడము మొదలుపెట్టింది. నాడులు, కణజాలము సంతోషానికి బాధకు గురయ్యాయి. అంతవరకు పదార్థానికి ఇవేమీ లేవు. మరి హాయిగా, జడంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంది. ఈ ఆలోచనతో ఇవన్నీ కూడా ఈ చలనం వచ్చింది పదార్థానికి అని చెప్తున్నాడు మృత్యువు. అచైతన్య విశ్వము ఈ పదార్థం తలపెట్టిన కార్యం ఏంటా అని తెలుసుకోవటానికి సంఘర్షించింది, పోరాడింది. మనసులో ఒక అజ్ఞాన వ్యక్తిగత దైవం, ఇగ్నరెంట్ గాడ్ జన్మించాడు. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో అప్పుడే వ్యక్తికి మనిషిలో, మనిషి మనిషిలో ఒక దైవం జన్మించాడు. విషయాలను అర్థం చేసుకోవటానికి ఈ దైవశక్తి హేతు ధర్మాన్ని, రీజన్ని కనిపెట్టింది. ఇది ఎందుకు వచ్చింది అంటే ఏదైనా కూడా అది ఎలా ఉంది, దీనివల్ల ప్రయోజనం ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనిషికి ఎప్పుడు వచ్చాయి? ఆలోచనతోనే ప్రవేశించాయి. విశ్వంలోని ఒక నిర్వ్యక్తిక వైశాల్యత మనిషి కోరికకు ప్రతిస్పందించింది. విశ్వం యొక్క నిశ్చలమైన అంధ హృదయాన్ని ఆందోళనకు గురి చేసింది. తత్ఫలితంగా విశ్వ ప్రకృతి తన విస్తార అమృత నిశ్శబ్దాన్ని కోల్పోయింది. అలా చిక్కుముడులతో ఈ దురవగాహమైన దృశ్యం, ఇప్పుడు నువ్వు చూస్తున్న దుర్భర దృశ్యము, ఈ అంతరాత్మల బాధ సంతోషాలలో చిక్కుబడిన ఈ దృశ్యము, ఈ అంతరాత్మలు ఎలాగైతే బాధ సంతోషాల్లో చిక్కుబడ్డాయో ఇదంతా కూడా పదార్థంలో అంతరాత్మ చిక్కుకున్నప్పుడు ఇదంతా కూడా ఉనికిలోకి వచ్చింది. అంతవరకు అంతరాత్మలకు అమరత్వం ఉంది, అమరత్వం ఉంది కాబట్టి బాధ లేదు, దుఃఖం లేదు, సంతోషం లేదు. కానీ ఈ అమృత అంతరాత్మలు కూడా ఈ దృశ్యంలో చిక్కుకొని పోయాయి. పదార్థపు నిద్రలో, మనసు మర్త్యతలో, ప్రకృతి బందీలుగా మరణం కోసం వేచి చూడటంలో పదార్థంలో చిక్కుకున్న అంతరాత్మలు అమరత్వాన్ని కోల్పోయి మరణం కోసం వేచి చూడటంలో చిక్కుకొని పోయాయి. అన్వేషించే అజ్ఞానంలోకి చైతన్యం పడిపోయింది. పరిణామ ప్రణాళిక మందగించింది. పరిణామ ప్రణాళిక కూడా మందగించింది ఈ రకంగా. సో పరిణామ పథకం గురించి తన పంథాలో నెగిటివ్ ఆస్పెక్ట్లో సావిత్రికి ఇలా వివరిస్తున్నాడు మృత్యువు. This is the world in which thou movest, astray in the tangled pathways of the human mind, in the issueless circling of thy human life, searching for thy soul and thinking God is here. But where is room for soul or place for God in the brute immensity of a machine? A transient breath thou takest for thy soul, born from a gas, a plasm, a sperm, a gene, a magnified image of man's mind for God, a shadow of thyself thrown upon space.
Interposed between the upper and nether void, thy consciousness reflects the world around in the distorting mirror of ignorance, or upwards turns to catch imagined stars, or if a half-truth is playing with the earth, throwing its light on a dark shadowy ground, it touches only and leaves a luminous smudge. ఇలాంటి ప్రపంచంలో అంతరాత్మలు పదార్థంలో చిక్కు చిక్కుకొని పోయి మరణం కోసం, అమరత్వంతో ఉన్న అంతరాత్మలు మృత్యువు కోసం ఎదురు చూస్తున్న ఇలాంటి ప్రపంచంలో నువ్వు తిరుగుతున్నావు. మానవ మనసు చిక్కుముడి మార్గాల్లో చిక్కుకొని, ఇదంతా కూడా మనిషి మనసు, మనసులోకి ఆలోచన వచ్చిన తర్వాత జరిగింది. ఈ చిక్కుముడి మార్గాల్లో చిక్కుకొని ఏ అంశము లేని నీ మానవ జీవిత వలయాల్లో తిరుగుతున్నావు. నీ అంతరాత్మ కోసం అన్వేషిస్తూ, ఇక్కడ భగవంతుని కోసం అన్వేషిస్తూ తిరుగుతున్నావు. కానీ మనిషి మతి లేని ఒక అపార యంత్రం. మనిషికి మతి అంటూ లేదు. అలాంటి మనిషిలో అంతరాత్మకు గది ఎక్కడ ఉంది? అమరత్వం ఎక్కడుంది? భగవంతునికి చోటు ఎక్కడుంది? నువ్వు అనుకుంటున్నావు భగవంతుడని, ఎక్కడుంది చోటు భగవంతునికి? నీ అంతరాత్మ కోసం నువ్వు తీసుకునే శ్వాస క్షణికమైనది. నీ శరీరంలో నీ అంతరాత్మ ఉంది, దానికోసం నువ్వు శ్వాస తీసుకుంటున్నావు. అది ఎంతకాలం ఉంటుంది? నేను నిన్ను ఆవహించే వరకు ఉంటుంది, అంతే. అది క్షణికమైనది. అది వాయువు నుంచి, ప్లాస్మా నుంచి, ఒక వీర్య కణం నుంచి, ఒక జీన్ నుంచి పుట్టిన శ్వాస అది. భగవంతుని కోసము మానవ మనసు ఊహించిన పెద్ద ప్రతిబింబాన్ని ఆకాశంలో ఈథర్ మీద పడిన నీ నీడనే దేవుడు అంటున్నావు. నువ్వు దేవుడు భగవంతుడు అంటున్నావు. ఇదంతా ఏంటని ఈథర్ మీద పడిన నీ నీడనే దాన్నే నువ్వు భగవంతుడు అనుకుంటున్నావు. ఊర్ధ్వంలో పైన ఉన్న శూన్యానికి క్రింద ఉన్న శూన్యానికి మధ్యన నీ చైతన్యము తన చుట్టూ ఉన్నదాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ శూన్యానికి శూన్యానికి మధ్యలో నీ చైతన్యం ఉంది, అది తన నీడనే, చైతన్యం నీడనే ప్రతిబింబిస్తుంది. దాన్నే నువ్వు దేవుడు అంటున్నావు. చుట్టూ వ్యాపించి ఉన్న అజ్ఞానం అనే అద్దంలో అన్నింటినీ విరూపం చేసి చూపిస్తుంది నీ చైతన్యం. మనము సోలు వికసించుకోవాలి అని చెప్పి రకరకాల సాధనలు చేస్తూ ఉంటాం. అంటే ధ్యానం చేయటము ఇవన్నీ కూడా వ్యర్థము. అసలు అంతరాత్మ అనేదే మనిషిలో లేదు. అలాగే దేవుడు అనేవాడే లేడు. దేవుడు అంటే ఏంటి? మన నీడకే మనము దేవుడని రూపమిచ్చి మనసులో భావనతో రకరకాల ఆరాధనలు చేస్తూ ఉంటాము. దేవుడని నువ్వు అజ్ఞానించే రూపము, అజ్ఞానంలో నువ్వు ఊహించిన ప్రతిబింబము అంటున్నాడు మృత్యువు. అంటే పక్కా ఎతిస్లాగా మాట్లాడుతున్నాడు. నీ చైతన్యం తాను ఊహించిన నక్షత్రాలను పట్టుకోవాలని ఊర్ధ్వం వైపు చూస్తోంది. అది కాదంటే ఒక అర్ధసత్యం భూమితో ఆడుకుంటూ చీకటిగా ఉన్న నేలపై తన ప్రకాశాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉంది. నువ్వేదో సత్యం అది అనుకుంటున్నావు, కానీ హాఫ్ ట్రూత్ తన ప్రకాశాన్ని కొంచెం భూమి మీద వదిలిపెడితే దాన్నే నువ్వు ట్రూత్ అనుకుంటున్నావు. అది కేవలం భూమిని స్పర్శించి ఒక మరకను వదిలి వెళ్ళిపోతుంది తప్ప అర్ధ సత్యం కూడా సత్యం కాదు.
Immortality thou claimest for thy spirit, but immortality for imperfect man, a God who hurts himself at every step, would be a cycle of eternal pain. Wisdom and love thou claimest as thy right, but knowledge in this world is error's mate, a brilliant procuress of nescience, and human love a posturer on earth's stage, who imitates with verve a fiery dance, an extract pressed from hard experience. Man's knowledge casked in the barrels of memory has the harsh savor of a mortal draught, a sweet secretion from the erotic glands, flattening and torturing the burning nerves. Love is a honey and poison in the breast, drunk by it as the nectar of the gods. నీ అంతరాత్మ హక్కుగా అమరత్వాన్ని అడుగుతున్నావు. నా అంతరాత్మ అమరత్వం కలది కాబట్టి నేను నాకు అమరత్వం కావాలి అని అడుగుతున్నావు. కానీ అపరిపూర్ణంగా ఉన్న మనిషికి, ఎంత ఇంపర్ఫెక్ట్గా ఉన్నాడు మనిషి ఇప్పుడు, అలాంటి మనిషికి అమరత్వము, అలాగే ప్రతి అడుగులో తనను తాను గాయపరుచుకునే మనిషికి, ప్రతి అడుగులో తనను తాను గాయపరుచుకుంటాడు మనిషి, అలాంటి మనిషికి నువ్వు అమరత్వాన్ని అడుగుతున్నావు. ఇది సాధ్యమవుతుందా? అది మళ్ళీ మళ్ళీ వచ్చే శాశ్వత, ఒకవేళ అమరత్వాన్ని పొందినా కూడా మనిషి ఎప్పుడూ తనను తాను బాధించుకుంటూ బాధపడుతూ ఇంపర్ఫెక్ట్గా ఉంటూ మళ్ళీ మళ్ళీ వచ్చే శాశ్వత బాధల వలయంగా ఉంటుంది అది. వివేకం ప్రేమాన్ని హక్కుగా కోరుతున్నావు, కానీ ఈ ప్రపంచంలో జ్ఞానం ఎలాంటిది? నువ్వు అంటున్నావు జ్ఞానం అని, ప్రేమ అని, ఇదంతా నీ హక్కు అని అంటున్నావు. కానీ ఈ ప్రపంచంలో నువ్వు ఉంటున్న ఈ మానవ ప్రపంచంలో, ఈ భూ ప్రపంచంలో జ్ఞానం ఎలాంటిది? అది తప్పుకు సహచరుడు. నువ్వు జ్ఞానం అనుకుంటావు కానీ దాని పక్కనే ప్రతి చోట తప్పు అన్నది ఉంటుంది. అంటే ఎప్పుడూ తప్పుతో ఉంటుంది. నిశ్చేతనకు ఒక ప్రకాశమాన ఏజెంట్ లాగా సమాచారాన్ని ఇస్తూ ఉంటుంది. అది నిసెన్స్కి ఒక ఏజెంట్ లాగా పనిచేస్తుంది జ్ఞానం అన్నది ఇక్కడ. మానవ ప్రేమ ఎలాంటిది అంటే, మరి మానవ ప్రేమ నా హక్కు, జ్ఞానం నా హక్కు, మానవ ప్రేమ నా హక్కు, అమరత్వం నా హక్కు అంటున్నావు. మరి మానవ ప్రేమ ఎలాంటిది? భూవేదికపై ఒక అద్భుత నృత్యాన్ని ఉల్లాసంగా అనుకరిస్తూ భంగిమలు ఇస్తూ ఉంటుంది. ఒక అద్భుత నృత్యాన్ని అయితే చేస్తూ ఉంటుంది భంగిమలు ఇస్తూ. కానీ మానవ ప్రేమలో వంచన, స్వార్థము, అనుకరణ తప్ప ఇంకేముండదు. మరి మనిషి జ్ఞానం అంటావా? కష్టాలతో కూడిన అనుభవాల సారమే మనిషి జ్ఞానం. అంటే మనం అనుకుంటాం, ఎందుకంటే మనం పడ్డ కష్టాలతో, మనం పొందిన అనుభవాలతో చాలా జ్ఞానం వచ్చింది అని చెప్పి అనుకుంటాం. కానీ ఇదంతా కూడా వాటితో పొందిన అనుభవాలతో వచ్చిన జ్ఞానం జ్ఞానం కాదు, ఆ కష్టాలతో వచ్చిన జ్ఞానం జ్ఞానం కాదు అని చెప్పి తీసిపారేస్తున్నాడు. అది ఎలాంటిది అంటే స్మృతి పీపాల్లో నిలువ ఉంటుంది. మనం కష్టాలు పడతాము, ఆ అనుభవాలను పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. మన స్మృతి పీపాల్లో, మన మెమరీలో, అది మెమరీ బ్యారల్స్లో అది నిలువ ఉంటుంది. మర్త్యతకు చెందిన ద్రవం కఠిన రుచితో ఉంటుంది అది.
ఆ బ్యారెల్లో ఉన్నదేంటి? మర్త్యతకు చెందిన ద్రవం. అంటే మన మార్టాలిటీకి చెందిన ద్రవాన్ని ఆ బ్యారెల్లో, ఆ మెమరీ అన్న బ్యారెల్లో ఈ కష్టాలన్నింటినీ, కష్టాలతో వచ్చే జ్ఞానాన్నంతటినీ దాంట్లో నిల్వ చేసి ఉంటాము. ఇది ఎలా ఉంటుంది? కఠినమైన రుచితో ఉంటుంది. కామాన్ని ప్రేరేపించే గ్రంథుల నుంచి తయారైన ఒక మధుర రసం ప్రేమ. మరి ప్రేమ అంటున్నావు కదా, అది ఏంటి ప్రేమ అంటే? కామాన్ని ప్రేరేపించే గ్రంథుల నుంచి తయారైన ఒక మధుర ద్రవం, ఒక రసం, జ్వలించే నాడులను ప్రేరేపిస్తూ, హింసిస్తూ, సుఖాన్ని దుఃఖాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే ప్రేమిస్తే సుఖము, లేకపోతే ప్రేమించకపోతే దుఃఖము, ద్వేషిస్తే దుఃఖము. ఈ రకంగా ప్రేమ హృదయంలో తేనెను ఒలకబోస్తుంది, విషాన్ని చిలకరిస్తుంది. ఎందుకంటే ప్రేమించడమూ ఉంటుంది, అక్కడే ద్వేషం కూడా ఉంటుంది. కాబట్టి తేనె ఉంటుంది, మధురంగా ఉంటుంది, విషాన్ని కూడా చిలకరిస్తుంది. దాన్ని దేవుళ్ళ అమృతంలాగా భావించి మనుషులు తాగుతూ ఉంటారు. అంటే ప్రేమనే అమృతము అన్నట్టుగా మనుషులు తాగుతూ ఉంటారు, ఇవన్నీ పడుతూ ఉంటారు, కానీ దాన్ని అమృతంలాగా భావించి తాగుతూ ఉంటారు. Earth's human wisdom is no great browed power, and love no gleaming angel from the skies. If they aspire beyond earth's dullard air, arriving sunwards with frail waxen wings, how high could reach that forced unnatural flight? But not on earth can divine wisdom reign, and not on earth can divine love be found. Heaven born, only in heaven can they live, or else there too perhaps they are shining dreams. Nay, is not all thou art and does it a dream? Thy mind and life are tricks of matter's force. If thy mind seems to thee a radiant sun, if thy life runs a swift and glorious stream, this is the illusion of thy mortal heart, dazzled by a ray of a happiness or light. భూమి మీద మానవ వివేకం, మానవ విజ్డమ్ అన్నది ఉన్నత మేధోశక్తి కాదు. ఇక ప్రేమ అంటావా, జ్ఞానం అన్నది ఉన్నత మేధోశక్తి కాదు. ప్రేమ అంటావా, అది స్వర్గాల నుంచి దిగి వచ్చిన మెరిసే దేవత కాదు. స్వర్గాల నుంచి దిగి వచ్చింది కాదు మీ ప్రేమ, మానవ ప్రేమ. మనుషులు భూమి మీద ఇంత మందంగా ఉన్న వాయువుకు అతీతంగా ఎంత ఆకాంక్షించినా, భూమి మీద నువ్వు ఎంతగా ఆకాంక్షించినా కూడా వాయువు ఎలా ఉంది, ఎంత జడంగా మందంగా ఉంది భూమి మీద. కాబట్టి నువ్వు ఎంత ఆకాంక్షించినా బలహీన రెక్కలతో సూర్యుని వైపుగా ఎగురుతూ అలాంటి అసహజ ఉడ్డయనంతో, అలాంటి అన్యాచురల్ ఫ్లైట్తో ఎంత ఎత్తుకు ఎగరగలరు? అంటే ఈ వాయువు ఇంత మందంగా ఉంటే ఎంత ఎత్తుకు ఎగరగలరు? దివ్య వివేకం భూమిపై పాలన చేయలేదు. నీ విజ్డమ్ అంటున్నావు, అది దివ్యం కాదు కాబట్టి అది భూమిని పాలించలేదు. దివ్య ప్రేమ భూమి మీద కనిపించదు. ఎందుకంటే మానవ ప్రేమ వంచనతో, స్వార్థంతో, అనుకరణతో ఉంటుంది. స్వర్గజనితమైన వారు కేవలం స్వర్గంలోనే నివసిస్తారు. మరి మీరేమన్నా స్వర్గజనితమైన వాళ్ళ అంటే లేదు, వాళ్ళంతా స్వర్గంలో ఉంటారు తప్ప భూమి మీద ఉండరు.
బహుశా స్వర్గంలో కూడా ఇవి మెరిసే స్వప్నాలే కావచ్చు. అసలు నువ్వు ఫలానా అని నువ్వు అనుకుంటూ నువ్వు చేస్తున్నదంతా ఇదంతా కూడా నేను అంతరాత్మను, నాకు అమరత్వం ఉంది, దాన్ని నాకు నాది దివ్య ప్రేమ అనుకుంటూ నువ్వు చేస్తున్నదంతా ఇదంతా ఒక స్వప్నం కాదా? ఇదంతా ఒక డ్రీమ్ కాదా? నీ మనసు జీవితం పదార్థ శక్తికి చేసే దిత్తులు, పదార్థ శక్తి చేసే దిత్తులు జిత్తులు నీ మనసు కానీ నీ జీవితం కానీ ఈ మ్యాటర్ చేసే మాయలు జిత్తులు. ఒకవేళ నీ మనసు నీకు ప్రకాశమాన సూర్యునిలా కనిపించినా, ఎందుకంటే మనసుతో మంచి మంచి ఆలోచనలు చేస్తాము, ఆ మీదకి వెళ్తాము, ఇంకా హయ్యర్ మైండ్స్కి అట్లా వెళ్ళగలుగుతాము. సో అలా అనిపించినప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది? అలా వెళ్ళినప్పుడు మనసు ఒక ప్రకాశమాన సూర్యునిలాగా కనిపిస్తుంది. ఒకవేళ అలా కనిపించినా నీ జీవితము వేగంతో ఒక వైభవోపేత ప్రవాహంలా పరుగు తీసినా, నీ జీవితం కూడా ఎంతో వైభవోపేతంగా పరుగు తీసినా కూడా ఒక ప్రవాహంలాగా, అది నీ మర్త్య హృదయానికి చెందిన భ్రమ. అంటే ఇదంతా కూడా నీకు నీ మనసు అలాలోని ఆలోచన అలా కనిపించిన, నీ జీవితం ఎంతో ప్రాణశక్తితో చాలా ఫాస్ట్గా చాలా స్పీడ్గా శక్తివంతంగా ప్రవహించిన ఇదంతా కూడా నీ హృదయానికి చెందిన భ్రమ. సంతోషం వల్ల లేదా కాంతి కిరణం వల్ల మెరుస్తూ ఉండే భ్రమ. Impotent to live by their own right divine, convinced of their brilliant unreality. When their supporting ground is cut away, these children of matter into matter die. Even matter vanishes into energy's wake, and energy is a motion of old naught. How shall the ideal's unsubstantial hues be painted stiff on earth's vermilion blur? A dream within a dream come doubly true. How shall the will o' the wisp become a star? The ideal is a malady of thy mind. ఇది నీ ఆదర్శం అంటే. A bright delirium of thy speech and thought, a strange wine of beauty lifting thee to false sight. మనసు ప్రాణము తమ స్వంత హక్కుతో దివ్యం అయ్యే శక్తి వాటికి లేదు. వాటికి ఆధారాన్నిచ్చే క్షేత్రము వాటి నుంచి దూరమైనప్పుడు వాటి అయథార్థాన్ని ఒప్పుకుంటూ, వాటి అన్రియాలిటీని ఒప్పుకుంటూ పదార్థ బిడ్డలుగా ఉన్న ఇవి పదార్థంలోనే మరణిస్తాయి తప్ప ఈ మనసు ప్రాణము అన్నవి తమ స్వంత శక్తితో దివ్యం కాలేవు. దివ్యమయ్యే శక్తి వాటికి లేదు. పదార్థం ఎప్పుడైతే నశిస్తుందో అప్పుడు అవి కూడా నశిస్తాయి. ఇదంతా సత్యమే. మృత్యువు చెప్తున్నదంతా సత్యమే అనిపిస్తుంది. ఈ పదార్థం కూడా అస్పష్ట శక్తిలోకి అంతర్ధానం అవుతుంది. ఈ శక్తి పురాతన శూన్యపు చలనమే. ఆదర్శం యొక్క బూటక రంగులు, నువ్వేదో ఆదర్శం అంటున్నావు, దాని బూటక రంగులు అసంబద్ధ వర్ణాలను తీసుకొచ్చి భూమి నుదిటిపై సింధూరంలా దిద్దటం సాధ్యమా?
అవన్నీ బూటక రంగులు నీకు రంగులుగా కనిపిస్తున్నాయి. వాటిని తెచ్చి నువ్వు భూమికి ఒక తిలకంలాగా సింధూరంలాగా దిద్దాలనుకుంటున్నావు. అది సాధ్యమవుతుందా? స్వప్నంలోని స్వప్నము రెండింతల నిజమవుతుందా? నువ్వు ఒక కలలో ఇంకో కల కంటున్నావు, కలలో కల కంటున్నావు కాబట్టి అది డబల్ అవుతుందా? రెండింతలు నిజం డబల్ రియల్ అవుతుందా? రెండింతలు నిజం అవుతుందా? అలాగే నీవు అస్పష్ట మెరుపు అన్నదాన్ని చూస్తున్నావు, నిజమైన నక్షత్రాన్ని నువ్వు చూస్తున్నా అనుకుంటున్నావు, కానీ అది ఏంటి అంటే అస్పష్ట మెరుపు. అది నిజమైన నక్షత్రం అవుతుందా? ఆదర్శం అనేది నీ మనసుకు అంటుకున్న ఒక జబ్బు. ఆదర్శం ఆదర్శం అంటున్నావు, అదేంటి? నీ మనసుకు అంటుకున్న జబ్బు. నీ భాషణం అంటే నువ్వు మాట్లాడే మాటలు, నీ ఆలోచనతో వచ్చిన ప్రకాశించే రుగ్మత, అది నీ ఆలోచనతో వచ్చిన ఒక జబ్బు, నీకు అంటుకున్న జబ్బు. సౌందర్యపు నూతన మధువు నిన్ను అసత్య దృష్టికి తీసుకుపోతూ ఉంది. ఒక నూతన మధువు ఆ స్వీట్నెస్తో నిన్ను అసత్యానికి తీసుకొని పోతూ ఉంది. A noble fiction of thy yearnings made, thy human imperfection it must share. Its forms in nature disappoint the heart, and never shall it find its heavenly shape, and never can it be fulfilled in time. O soul, misled by the splendor of thy thoughts, O earthly creature, with thy dreams of heaven, obey resigned and still the earthly law, accept the brief light that falls upon thy days. Take what thou can of life's permitted joy, submitting to the ordeal of false scourge. Suffer what thou must of toil and grief and care. There shall approach, silencing thy passionate heart, my long calm night of everlasting sleep. There into the hush from which thou camest, retire అంటున్నాడు మృత్యువు. నీ పరితాపాలు తయారు చేసిన ఒక ఉదాత్త కల్పన నీ ఆదర్శం. నువ్వు ఆదర్శం ఆదర్శం అని దేన్నైతే అంటున్నావో అదంతా ఏంటి? నీ యానింగ్స్ అని నీ ఈ పరితాపాలన్నీ తయారు చేసిన ఒక కల్పన. నీ మానవ అపరిపూర్ణతను అది పంచుకుంది. అంటే నీ ఆదర్శంలో మనుషుల సహజ అపరిపూర్ణత ఉంది, మనుషుల్లో సహజంగానే ఇంపర్ఫెక్షన్ ఉంది. కాబట్టి నువ్వు మనిషివే కాబట్టి నీ ఆదర్శంలో కూడా ఆ ఇంపర్ఫెక్షన్ అన్నది ఉంది. ప్రకృతిలోని దాని రూపాలు హృదయాన్ని నిరాశకు గురి చేస్తాయి. ఎప్పటికీ తన స్వర్గ రూపాన్ని కనుక్కోలేదు. అంటే ఆదర్శం ఏదో జరగాలి అని స్వర్గ రూపాల కోసం కలలు కంటుంది, కానీ భూమి మీద వాటిని ఎప్పటికీ కనుక్కోలేదు. ఆ ఆదర్శం కాలంలో ఎప్పటికీ సఫలం కాలేదు. నీ ఆలోచనలు వైభవంతో తప్పుగా నిర్దిశ నిర్దేశితమైన ఓ అంతరాత్మ, నీ ఆలోచనల వైభవంతో తప్పుగా నిర్దేశితమవుతున్నావు. నువ్వు తప్పుగా లీడ్ అవుతున్నావు, మిస్లీడ్ అవుతున్నావు. ఓ అంతరాత్మ, నీ ఆలోచనలు నిన్ను తప్పుగా నిర్దేశిస్తున్నాయి. స్వర్గం కోసం కలలు కనే ఓ భూజీవి, భూమి మీద మన జీవిస్తున్నావు నువ్వు, కానీ దేనికోసం కలలు కంటున్నావు? స్వర్గం కోసం కలలు కంటున్నావు. కాబట్టి స్వర్గం కోసం కలలు కంటున్నావు ఓ భూజీవి, భూధర్మానికి విధేయత చూపించు. అంటే భూధర్మం ఏంటి? మరణించడం అన్నది భూధర్మం. అటువంటి భూధర్మానికి విధేయత చూపించు. అమరత్వం కావాలని కోరుకోకు, విరమించుకో, నిశ్చలంగా ఉండు. నీ రోజుల మీద పడే సంక్షిప్త కాంతిని అంగీకరించు. నీ జీవితం నీకెంత సంతోషాన్ని అనుమతిస్తే, జీవితం నీకెంత మటుకు సంతోషాన్ని ఇస్తుందో దాన్ని, ఆ సంతోషాన్ని అనుమతించు, దాన్ని మాత్రమే అనుభవించు, దాన్ని మాత్రమే తీసుకో. విధి కొరడా దెబ్బ ఆటంకాన్ని సమ్మతించు. ఇది సత్యవంతుడు మరణించడం అన్నది నీకు విధి వేసిన కొరడా దెబ్బ, దాన్ని సమ్మతించు. దానికి ఆ అగెనెస్ట్గా, దానికి ఆపోజిట్గా నీకు అమరత్వం కావాలని కోరుకోకు. నువ్వు ఎంత కష్టపడాలో, ఎంత దుఃఖించాలో ఇదంతా విధి వ్రాత. సత్యవంతుడు మరణించడము, నువ్వు ఈ రకంగా దుఃఖించడము, ఇదంతా కూడా. సో దాన్ని అదంతా అనుభవించు. నీ భావావేశ హృదయాన్ని శమింపచేస్తూ నా దీర్ఘ నిశ్శబ్ద రాత్రి శాశ్వత నిద్ర నిన్ను చేరుకుంటుంది. ఇవన్నీ కష్టాలు, ఈ దుఃఖాలు, ఈ సత్యవంతునితో నువ్వు పొందే వియోగం కానీ ఇదంతా కూడా ఎంతవరకు నా దగ్గరకు చేరుకునే వరకు. నువ్వు మరణించినప్పుడు నీ శాశ్వత నిద్ర నన్ను చేరుతుంది. అప్పుడు నన్ను చేరుకుంటావు, అప్పుడు నీ శాశ్వత నిద్రతో. అప్పుడు నువ్వు ఏ నిశ్శబ్దం నుంచి వచ్చావో ఆ నిశ్శబ్దంలోకి విరమించుకుంటావు. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నా నుండే వచ్చావు, అలాగే నాలోకే విరమించుకుంటావు. కాబట్టి ఇప్పుడు కూడా ఏ నిశ్శబ్దం నుంచి వచ్చావో నువ్వు ఆ నిశ్శబ్దంలోకి విరమించుకో అని అన్నాడు మృత్యువు సావిత్రితో. మరి దీంతో ఇప్పుడు సెకండ్ క్యాంటో కంప్లీట్ అవుతుంది. ఇంకా సావిత్రి నెక్స్ట్ మృత్యువుతో ఏమంటుంది అన్నది third canto the debate of love and డెత్లో చూద్దాం నెక్స్ట్ సెషన్లో. ధన్యవాదాలు.